ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉపాధ్యాయుల తరపున ముఖ్య విజ్ఞప్తి. అదేమిటంటే, ఇటీవల కాలంలో అటు పదోన్నతులు కానీ ఇటు బదిలీలు కానీ చేపట్టే అవకాశం లేనందున వర్క్ అడ్జస్ట్మెంట్కి ప్రభుత్వం సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వ పాఠశాల దృష్ట్యా, ముఖ్యంగా పదవ తరగతి పిల్లలు భవిష్యత్తు దృష్ట్యా మీకు ఒక విన్నపం. అదేమిటంటే, వర్క్ అడ్జస్ట్మెంట్లో చాలా పాఠశాలలు, వేల కొలది పాఠశాలల్లో సబ్జెక్ట్ టీచర్స్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అందులో ముఖ్యంగా ఈరోజు న్యూస్ పేపర్లో చూసినట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉన్నత పాఠశాలలో ఎక్కువగా సబ్జెక్ట్ టీచర్ల కొరత ఉంది. అందులో మ్యాథ్స్, ఇంగ్లీష్ ఎక్కువ ఉందనేసి మనకి చెప్పడం జరిగింది. అయితే హై స్కూల్కి వచ్చేటప్పటికి సబ్జెక్ట్ టీచర్ లేకపోతే ఆ అకాడమిక్ ఇయర్ కనీసం ఒకటా రెండో మూడో అనేది, అంటే మళ్ళీ ట్రాన్స్ఫర్లు అయ్యే వరకు లేకపోతే కొత్త డిఎస్సి పోస్టులు వచ్చే వరకు అన్నది ఖచ్చితంగా విద్యా సంవత్సరం కోల్పోవడంతో పాటు విద్యార్థులు తమ యొక్క వాల్యుబుల్ సబ్జెక్ట్ని కూడా కోల్పోతారు. ఇప్పుడు అలా అని పక్క టీచర్స్ ఏమైనా హెల్ప్ చేద్దామన్నా ఇప్పుడున్నటువంటి సిబిఎస్ఈ సిలబస్లో అది సాధ్యమైంది కాదు. అలాగే ఇప్పుడు మాకు రీసెంట్గా గత గవర్నమెంట్ ఉపాధ్యాయులపై కక్ష పెట్టినట్టు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏమున్నాయంటే, వన్ is to sixty చేయడం ఉపాధ్యాయుడు విద్యార్థుల యొక్క నిష్పత్తిని, అలాగే పీరియడ్ సంఖ్య పెంచడం ఆరుకు తగ్గకుండా. ఒకేసారి ఈ రెండు మేము తట్టుకోవడం అంటే సామాన్య విషయం కాదు. అందులోనే పక్క సబ్జెక్టులు కూడా బోధించాలంటే అత్యంత క్లిష్టకరమైనటువంటి పరిస్థితి. అందులో ఆ సబ్జెక్టుల మీద కమాండింగ్ కూడా ఉండదు. కొన్ని సబ్జెక్టులు ఏమో డీల్ చేయగలమేమో మెథడాలజీ బేస్ చేసుకొని, కానీ కొన్ని అసాధ్యం కూడాను, పూర్తిగా న్యాయం చేయలేము సరే కదా. అందులో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పక్క సబ్జెక్టులు చెప్పే పరిస్థితి మాకు లేదు. మాకు కాదు, కొన్ని సబ్ కొన్ని పాఠశాలలో మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. సబ్జెక్ట్ టీచర్స్ లేక ప్రధాన ఉపాధ్యాయులు తీవ్ర ఆవేదనతో ఉన్నారు. అలాగే పిల్లలు కూడా పదవ తరగతిలో ముఖ్యమైనటువంటి ప్రధాన మార్పు ఏమిటంటే ఈ అకాడమిక్ ఇయర్ నుంచే సిలబస్ మారింది పూర్తిగా. అన్ని సబ్జెక్టులు కూడాను కొత్త రకమైనటువంటి సిలబస్తో పాటు ముఖ్యంగా సాంఘిక శాస్త్రం అయితే మరి కొద్దిగా ఎక్కువ డెప్త్ ఇవ్వడం అనేది నిన్న మీ వీడియోలో మీకు చెప్పడం జరిగింది. అయితే ఇటువంటి నేపథ్యంలో ఉన్నత పాఠశాలకి ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి పదవ తరగతి విద్యార్థిని విద్యార్థుల దగ్గర సబ్జెక్ట్ టీచర్స్ దగ్గరే చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ వర్క్ అడ్జస్ట్మెంట్ అనేది పూర్తిగా ముందు ఉన్నత పాఠశాలకి ఇచ్చాకే ప్రాథమిక ఉన్నత పాఠశాలకు ఇవ్వాలని మేము కోరుతున్నాము. ఎందుకంటే ప్రాథమిక పాఠశాల ప్రాథమికోన్నత పాఠశాలలో ఆరు, ఏడు, ఎనిమిది ఉంటాయి. కానీ హై స్కూల్కి వచ్చేటప్పటికి ఖచ్చితంగా ఆరు నుంచి పదవ తరగతి వరకు, ముఖ్యంగా పదవ తరగతి విద్యార్థులు సబ్జెక్ట్ టీచర్ లేకపోతే కొత్తగా మళ్ళీ నెక్స్ట్ వాళ్ళ భవిష్యత్తే పూర్తిగా అంధకార బంధురం అయిపోతుంది. ఎందుకంటే టెన్త్ క్లాస్ మార్కులు అనేవి అటు త్రిబుల్ ఐటీకి కానీ, అలాగే అటు ప్రతిభా అవార్డులకే కానీ, అలాగే రేపు భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి స్థానంకి వెళ్ళాలంటే సబ్జెక్ట్ నేర్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ సబ్జెక్ట్ అనేది కరెక్ట్ ఖచ్చితంగా టెన్త్ క్లాస్లోనే అత్యంత కీలకం. బాగా చదివేది కూడా టెన్త్ క్లాస్లోనే బాగా ఎక్కువ ఇంపార్టెన్స్ ప్రభుత్వం కానీ ఉపాధ్యాయులు కూడా ఎక్కువ ప్రాక్టీస్ చేయించి, ఎక్కువ పీరియడ్లు ఎక్స్ట్రా కేటాయించి, ఎక్స్ట్రా క్లాసులు పెట్టి, స్టడీ అవర్స్ పెట్టి, అనేకమైన పరీక్షలు నిర్వహించి, ప్రాక్టీస్ టెస్టులు పెట్టి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. అలాంటిది ఒక సబ్జెక్ట్ టీచరే లేకపోతే మరి ఆ పిల్లలు, ఆ పాఠశాల ఫలితాలు మారిపోతాయి, తారుమారు అయిపోతాయి. తద్వారా రేపు ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యేటప్పుడు వాళ్ళ సబ్జెక్ట్ కోల్పోయి రేపు ఇంజనీరింగ్, మెడిసిన్ లేకపోతే ఏ ప్రభుత్వ పాఠ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళాలన్నా సరే చాలా ఇబ్బందులు లోనవుతారు. కాబట్టి ఖచ్చితంగా పదవ తరగతి అనేది రేపు భవిష్యత్తు ఉద్యోగ ఉపాధ్యాయ అలాగే ఏ రంగాన్ని ఎంచుకోవాలన్నా సరే పదవ తరగతి కీలకము. అలాగే ఉన్నత స్థాయి విద్యకి వెళ్ళాలన్నా, అలాగే ఉన్నత ఉద్యోగాలు సాధించాలన్నా ఖచ్చితంగా పదవ తరగతి కీలకము. ఆ పదవ తరగతి అనేది మనకి ఎలాగూ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది, కానీ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి అందుబాటులోకి వస్తారు ఉపాధ్యాయులు అనే విషయం మీరే చెప్పున్నారు. అలాగే బదిలీలు, ప్రమోషన్లు కూడా ఇచ్చే పరిస్థితులు ప్రజెంట్ లేదని కూడా మనకి సూచాయిగా తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా పదవ తరగతి దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా నూతన సిలబస్ ఏదైతే వచ్చిందో ఆ సిలబస్ను బోధించడం అనేది ప్రస్తుతానికి మాకు ఏ ట్రైనింగ్ లేదు. చాలా ఉపాధ్యాయులు అందరికీ కూడా మాకున్నటువంటి నాలెడ్జ్ని, ప్రీవియస్ నాలెడ్జ్ని దాన్ని సరిజోడించుకొని మేము బోధిస్తున్నాము. కానీ కొన్ని పాఠశాలలు అయితే సబ్జెక్ట్ టీచర్ లేక మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు. అది ప్రధాన ఉపాధ్యాయులతో పాటు మిగతా సబ్జెక్ట్ టీచర్స్ కూడా పిల్లలు మనం న్యాయం చేయలేకపోతున్నాం, పోనీ చెప్దామని ఆలోచన ఆశ ఉన్న టైం సరిపోదు. మాకే ఒక్కొక్క సబ్జెక్ట్ టీచర్కి ఆరు పీరియడ్లు, అలాగే పిల్లల సంఖ్య కూడా పెరగడం, వర్క్లోడ్ పెరిగింది అందరికీ. ఎందుకంటే టీచింగ్ నోట్స్ కానీ, డైరీస్ కానీ, లేదా లెసన్ ప్లాన్స్ కానీ, తర్వాత ఒక లెసన్ చెప్పడానికి మినిమం ఒక గంట ప్రిపేర్ అయితే కానీ చెప్పలేని పరిస్థితి. ఇప్పుడు సిలబస్ కఠినంగా ఉంది కాబట్టి పదవ తరగతికి దృష్టిలో పెట్టుకొని, నూతన సిలబస్ దృష్టిలో పెట్టుకొని ప్రస్తుత WORK ADJUSTMENT అనేది ముందు హై స్కూల్కి ఇచ్చిన తర్వాతే మిగతా స్కూల్ కోసము ఆలోచించి తగు నిర్ణయం తీసుకోవాలని నారా లోకేష్ గారికి ఈ వీడియో ద్వారా మా అందరి యొక్క అభిమతాన్ని, ముఖ్యంగా మా ఏపీ టీచర్స్ అసోసియేషన్ ఏదైతే ఉందో అన్ని ఉపాధ్యాయ సంఘాలతో ఉన్నటువంటి ఆలోచన విధానం, ఉపాధ్యాయుల యొక్క ఆలోచన విధానం, మెజారిటీ టీచర్స్ యొక్క గ్రూపుల్లో, వాట్సాప్ గ్రూపుల్లో, సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఆలోచన విధానం బట్టి మీ ముందుకు ఉంచుతున్నాను సార్. ఖచ్చితంగా ఈ విన్నపాన్ని మీరు స్వీకరిస్తారని మనసవాస కోరుతున్నాను. Thank you very much.